నమస్తే, వందే మాతరం టీవీ మీరు చూస్తున్నారు. ఈరోజు నరేంద్ర మోడీ గారు భారత ప్రధానిగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేయబోతూ బీజేపీ ప్రభుత్వం మూడోసారి ప్రభుత్వాన్ని భారతదేశంలో ఏర్పాటు చేయబోతుంది. కాబట్టి దానిని ఉద్దేశించి ఇలా ఘన విజయం సాధించిన దానికి ఇవాళ అన్నదాన కార్యక్రమాన్ని సిద్ధి వినాయక యూత్ అసోసియేషన్ వారు భవానీ శంకర్ ఆలయం దగ్గర అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మనము ఈరోజు వాళ్ళ మనసులోని మాట తెలుసుకుందాం. నమస్కారం సార్.
లో భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న తరుణంలో మేము ఎంతో సంతోషం వెలిబుచ్చడానికి కొంతమంది కొన్ని వందల మంది పేదలకు అన్నదానం చేస్తే బాగుంటుందని చెప్పేసి, అలాగే వాళ్ళకి స్వీట్ కూడా తినిపించాలి మా సంతోషం కొరకని మేము అందరం కూడా ఇక్కడ టీమ్గా తయారయ్యి మా చిలుకూరు రామరెడ్డి, మా కార్పొరేటర్, మా డివిజన్ వాళ్ళు, ఈ ఆలయాల కమిటీ మెంబర్లు, మిత్రులందరం కూడా కలిసి ఈరోజు చక్కగా అన్నదాన కార్యక్రమం చేసినందుకు మాకు ఎంతో చాలా తృప్తిగా ఉంది. ఈ సందర్భంగా రాష్ట్రం నుండి, తెలంగాణ రాష్ట్రం నుండి గెలిచిన 8 మంది ఎంపీలందరికీ కూడాను పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి కార్యకర్తకు భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో ప్రతి కార్యకర్తకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తెలంగాణ నుంచి ముఖ్యంగా 8 మంది గెలిచారు. తెలంగాణలో ఘన విజయం అన్నట్టే ఇది ఇంతవరకు చరిత్రలో లేదు బీజేపీ పార్టీ. ఇవాళ 8 మందిలో ఎన్ని మంత్రి పదవులు తెలంగాణకు కేంద్రం ఇస్తుంది అనుకుంటున్నారు?
తప్పకుండా మినిమం 2 మంత్ ఇద్దరికి ఇస్తారు అనుకుంటున్నాము. ఎవరికనేది ఇంకా మనం ఇప్పుడు ఊహించలేము. అది వాళ్ళ వాళ్ళ దాన్ని బట్టి ప్రధానమంత్రి గారు జాతీయ కార్యవర్గం వాళ్ళు నిర్ణయిస్తారని చెప్పేసి తెలియజేస్తున్నాను.
Thank you అన్న. చిలుకూరు రామరెడ్డి అలియాస్ బీజేపీ రామరెడ్డిగా పిలువబడే ముఖ్య కార్యకర్త, ఒక సేవకుడు, నాయకుడు, చిత్తశుద్ధి గల కార్యకర్తగా పదవులు నాశించకుండా బీజేపీ పార్టీకి ఎన్నో సంవత్సరాల నుంచి కృషి చేస్తున్న మన చిలుకూరి రామరెడ్డి గారితో ఉన్నాము.
నాయకుడు.
చెప్పండి, మీరు ఎప్పుడు ఏర్పాటు చేశారు, ఎంతమంది భోజనాలు పెడుతున్నారు?
ఇప్పుడు 300 మంది, ప్రస్తుతం 300 మందికి పెడుతున్నాము. సరిపోకపోతే ఇంకో 100-200 మంది వంట చేయడానికి వంటకాలు ఉన్నారు. దానివల్ల అంటే సాధ్యమైతే 300 మంది వరకు పెడుతున్నాము, తక్కువ అయితే ఇంకో 100-200 మందికి పెడతాము. దానివల్ల ఏంటంటే ఇంపార్టెంట్ ఏంటంటే నరేంద్ర మోడీ ప్రపంచమంతా
చూశారు ప్రేక్షకులారా, బీజేపీ పార్టీ కోసం ఆయన జీవితాన్ని ధారపోసిన వ్యక్తి ఆయన ఒక ఆనంద బాష్పాలు వెలుబుస్తున్నారు. ఈరోజు అసలు మన తెలంగాణ ప్రాంతంలో 8 సీట్లు గెలుచుకోవడం చాలా గర్వంగా ఉంది. అసలు ఈ వీళ్ళ ఉద్వేగం చూస్తుంటే, వీళ్ళ సంబంధించిన ఆనందం చూస్తుంటే రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ మన తెలంగాణలో ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుందని సంకేతాలు పంపిస్తున్నారు. ఈరోజు మీరు ఇంత ఆనందానికి గురి కావడానికి, ఇంత భావోద్వేగానికి గురి కావడానికి
అంటే మన దేశం మీద దండయాత్ర రోజుకింత పెరుగుతుంది కాబట్టి దాన్ని తగ్గించుకుంటూ వచ్చాను కాబట్టి
మీరు జీరో నుంచి చూశారు, ఇక్కడ బీజేపీ ఏం లేనప్పటి నుంచి చూశారు, ఇవాళ తెలంగాణలో ఇంత స్థాయికి ఎదిగిందని అంటున్నారు. అయితే ఇప్పుడు తెలంగాణలో రాబోయే ఫ్యూచర్ తరాలకు, యువకులకు మీరేం చెప్తారు? మీరు బీజేపీ పార్టీ తరఫున ఎలా ఉండాలని చెప్తారు?
భారతదేశం దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ ఒక ధర్మానికి, దేశాన్ని కాపాడాలనే ఉద్దేశం ఉంటేనే భారతదేశం ముందుకు పోతుంది. నేను చూసిన 1980లో భారతీయ జనతా పార్టీ 6 నెలల పార్టీ పుట్టింది. నా పెళ్ళయింది ఏప్రిల్ 27కు, 44 ఇయర్స్. అప్పటి నుంచి ఫస్ట్ తెలంగాణ ఆల్ ఇండియా లెవెల్లో భారతదేశంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కామన్ 3 సీట్లు, ఇంద్రసేన్ రెడ్డి, రాజేశ్వరరావు. ఇది 86లో జంగారెడ్డి ఎంపీ, గుజరాత్లో ఎంపీ. అట్లా పెరుక్కుంటా పెరుక్కుంటా వాజ్పేయి పేరు మీద మురళీ మనోహర్ జోషి, ఏక్తయాత్ర, అద్వానీ రథయాత్ర.
ప్రజెంట్ యువకులకు మీరు ఏం సందేశం?
నేను ఒకటే చెప్తున్నాను, ఎంత డబ్బున్నా ఎంత ఏమున్నా బుర్ర బాగా ఆలోచించి మనం మన తల్లిదండ్రులను ఎంత ప్రేమిస్తామో దేశాన్ని ఎంత ప్రేమిస్తే బాగుంటుందని నా అన్వయం.
Thank you అండి. ఆయన భావోద్వేగానికి గురై ఆయన ఎక్కువ మాట్లాడలేకపోయినారు. ఆయన ఇలాంటి కార్యకర్తలు ఉండడం బీజేపీ పార్టీ యొక్క అదృష్టం అనుకోగా భావించాలి, ప్రత్యేకత అనుకోవాలి. ప్రేమ్ మహేశ్వర్ రెడ్డి స్థానిక గడ్డి అన్నారం కార్పొరేటర్ గారితో ఉన్నాము. ఈరోజు మనము ఈ అన్నదాన కార్యక్రమానికి అందరూ కలిసికట్టుగా చేస్తామంటున్నారు. కొన్ని విషయాలు ఆయన అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు ప్రస్తుతానికి ఏ రాజకీయ నాయకుడైనా ఏ పార్టీలో కొనసాగుతుండో తెలియట్లేదు. మీరు ఇప్పుడు ఏ పార్టీలో కొనసాగుతున్నారు?
గర్వంగా చెప్పుకోగలుగుతాం, ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ పార్టీ నుంచి ఆ పార్టీ, ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి పోయే పార్టీ కార్యకర్తలు భారతీయ జనతా పార్టీలో మీరు ఇప్పటికీ ఒక క్షణం ముందు చూసారు, రామరెడ్డి గారి లాంటి నిబద్ధత గల కార్యకర్తల నుంచి నాయకుల వరకు ఇప్పటి వరకు కూడా ఎటువంటి పదవి ఆశించకుండా గత 40 సంవత్సరాల నుంచి నిర్విరామంగా ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ పనిచేస్తున్న గడ్డనరం డివిజన్లో ఉండి పనిచేస్తున్న నాయకులు, ఇట్లాంటి నాయకులు భారతీయ జనతా పార్టీలోనే ఉంటారు. కేవలం మీరు మిగతా పార్టీలతో ఇప్పుడు కూడా భారతీయ జనతా పార్టీని కంపేర్ చేయకండి దయచేసి. అర్థం,
మీరు ఇప్పుడు తెలంగాణలో 8 సీట్లు ఎంపీ సీట్లు గెలవడం మీరు ఏ విధంగా చూస్తారు?
మేము ఆశించింది 10, కానీ 2 తగ్గినాయి, 8 చాలా సంతోషకరం. తప్పకుండా ఈ 8 నుంచి రాబోయే రోజుల్లో అన్ని కార్పొరేషన్లు, అన్ని మున్సిపాలిటీలు, అన్ని గ్రామ సర్పంచ్లు మెజారిటీ కాంగ్రెస్ని తప్పకుండా మట్టి కర్పించి రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ తెలంగాణలో జెండా ఎగిరబోతుంది. దానికి నిదర్శనమే ఇప్పటివరకు రామరెడ్డి గారి భాగవద్యం మీరు చూసిర్రు. వారికి పార్టీ మీద ఉన్న ప్రేమ, దేశం మీద ఉన్న ప్రేమ మీరు కళ్ళారా చూసిర్రు. అట్లాంటి నాయకులు ఉన్న పార్టీ కాబట్టి తప్పకుండా ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం, రామరెడ్డి గారు ఖచ్చితంగా తెలంగాణలో జెండా ఎగిరేసి చూస్తారు కంపల్సరీ. రామరెడ్డి గారు లాంటి వాళ్ళ కోరిక నెరవేరుస్తాం తప్పకుండా. మాలాంటి యువతరం నాయకులం అందరం కూడా దానికోసమే కట్టుబడి పనిచేస్తాం కూడా.
jitender kumar గారు, రామరెడ్డి గారు లాంటి కార్యకర్తలు, సీనియర్ నాయకులు మాలాంటి యువకులకు ఆదర్శం. రాబోయే రోజుల్లో తెలంగాణలో ఒక విస్ఫోటనంలాగా బీజేపీ ఎగిసి ప్రభుత్వాన్ని, తెలంగాణలో బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుందని చెప్తున్నారు. ఈరోజు మనము చలగాలి వెంకటరాజు గారిని కూడా ఇక్కడే ఉన్నారు. బీజేపీ వాళ్ళకి ప్రియమైన వక్త, ఆయనను కూడా ఒక మాట అడిగి తెలుసుకుందాం.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, ఇప్పుడు ఈ అన్నదాన కార్యక్రమంతో పాటు మీ ఫ్రెండ్స్, మీ అందరు, మీ మిత్రులందరూ కలిసి చేస్తున్నారు. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు? రాబోయే రోజుల్లో బీజేపీ పార్టీ భవిష్యత్ తెలంగాణలో ఎలా ఉండబోతుంది?
ఒకప్పుడు ఇందాక మా రామరెడ్డి గారు, jitender kumar గారు, మా ప్రేమేశ్వరుడు చెప్పినట్లు 2 సీట్ల నుండి ఈరోజు 300 దాటినాము. భవిష్యత్తు లోపల కశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు దేశభక్తులందరూ కూడా ఓట్లు వేస్తే ఖచ్చితంగా పార్లమెంట్ లోపల 500 పార్లమెంట్ సీట్లను మేము గెలుచుకుంటాము. తర్వాత మరో విషయం ఏంటంటే, శ్రీకృష్ణుడు భగవద్గీత లోపల ఒక విషయం చెప్పిండు, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానాం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే సంభవామి యుగే యుగే. ఇప్పటికీ 9 అవతారాలు అయిపోయినాయి. దుష్ట శిక్షణ శిష్టరక్షణ కొరకు కల్కి అవతారం వస్తుందని చెప్పి మనం అనుకున్నాము పురాణాల లోపల. ఆ కల్కి అవతారం రూపం లోపల మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చారు. భవిష్యత్తు లోపల భారతీయ జనతా పార్టీది, ఎందుకంటే దేశభక్తులందరూ కూడా భారతీయ జనతా పార్టీ.
అయితే ముఖ్యంగా ఇప్పుడు మీరు రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ భారతదేశంలో ఉంటుంది అంటున్నారు. ఇప్పుడే ఈ జరిగిన ఎన్నికల్లోనే చాలా మెజార్టీ తగ్గింది, చాలా సీట్లు తగ్గినాయి అంటున్నారు. రేపు భవిష్యత్ రాబోయే రోజులలో ఇండియా కూటమి, ఎన్డీఏ కూటమిని కూల్చే కుట్రలు జరుగుతున్నాయి అంటారు, దాని గురించి మీరేమంటారు?
ఇందాక మా నాయకులు చెప్పినట్లు రాజ్యాంగాన్ని మారుస్తాము, ఇంకేమన్నారు, రాజ్యాంగాన్ని మారుస్తాము, రిజర్వేషన్లు తీసేస్తామని అన్ని అబద్ధాలు చెప్పిండ్రు అన్నమాట.
రిజర్వేషన్లు తీస్తాం,
అయితే అబద్ధానికి ఉన్నంత విలువ నిజానికి ఉండదు, కానీ ప్రజలు మాత్రం తెలుసుకుంటారు. మీకు ఈ సందర్భంలో ఒకసారి చెప్తా, నెహ్రూ నుంచి మొదలు పెడితే మన్మోహన్ సింగ్ వరకు 80 సార్లు రాజ్యాంగాన్ని మార్చిన చరిత్ర మీకు అందరికీ తెలుసా సంగతి. కానీ నరేంద్ర మోడీ గారు ఒక్కసారి అన్నాడు, పోనీ ఆమె ఇందిరాగాంధీ ఎన్ని గవర్నమెంట్లను డిజాల్వ్ చేసింది, మరి మమతా బెనర్జీ బంగ్లాదేశ్, రోహింగ్యా ముస్లిమ్స్, పాకిస్తాన్ వాళ్లకు ఆధార్ కార్డులు ఇచ్చి సిటిజన్ చేసినా కూడా, ఎన్ని సందేశకాలు ఎన్ని ఘోరాలు చేసినా కూడా ఆ నరేంద్ర మోడీ గారు మహానుభావుడు గవర్నమెంట్ను డిజాల్వ్ చేయలేదే.
ఈ ప్రభుత్వాన్ని నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు నిలబెడతారు అనుకుంటున్నారా ఫ్యూచర్లో?
100కి 100%. మరో విషయం ఏంటంటే మా భారతీయ జనతా పార్టీ లోపల ఒక్కొక్కరు వ్యక్తులు కాదు, సమూహ శక్తులు. ఒక్కొక్కరికొక నరేంద్ర మోడీ, ఒక్కొక్కరికొక అమిత్ షా, ఒక్కొక్కరు ఒక్కొక్క నడ్డా అన్నమాట. అంటే ఎందరో మహానుభావులు ఉన్నారన్నమాట. పాత నీరు పోతుంది, కొత్త నీరు వస్తుంది. ఒకప్పుడు శ్యామాప్రసాద్ ముఖర్జీ, దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు, అద్వానీ గారు, వాజ్పేయి గారు, మురళీమోహన్ జోషి గారు, ఈరోజు నరేంద్ర మోడీ గారు, యోగి గారు, ఇంకా ఎందరో మహానుభావులు ఉన్నారు. అదేవిధంగా మరి మా యొక్క garlapati jitendra kumar గారు కానివ్వండి, మా ప్రేమ మహేశ్వర రెడ్డి గారు కానివ్వండి, ఇందాక చెప్పినట్లు భాగవద్వానికి గేరైపోయి ఆనంద బాష్పాలు ఇచ్చిన మా రామరెడ్డి గారు. రామరెడ్డి గారు అంటే బీజేపీ రామరెడ్డి, ఆయన పేరు చిలుకూరు రామరెడ్డి, కానీ మేమందరం కూడా బీజేపీ రామరెడ్డి అంటాం.
ఇంటి పేరు మార్చేసి
ఆయన వెహికల్ కూడా ఆరెంజ్ కలర్లో ఉంటుంది అనమాట. ఒక 45 సంవత్సరాలు చూస్తున్నాం మేము. అలాంటి మహానుభావులు త్యాగరాజు గారు అన్నట్లు ఎందరో మహానుభావులు అందరికీ వందనములు. యువతకు నేను ఒకటే ఒక విషయం చెప్తున్నా, రాబోయే 2029 ఎలక్షన్స్ లోపల 500 ఎంపీ సీట్లను మనం గెలుచుకోవాలి. ఇది ఒకటి.
చివరిగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు, గవర్నమెంట్ ఏర్పరచబోతున్నారు. మీరు వారికి ఏ విధంగా అభినందనలు?
శ్రీ నరేంద్ర మోదీ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. తెలంగాణ నుంచి 8 మంది ఎంపీలను మీకు గిఫ్ట్గా ఇచ్చినామని భావిస్తున్నాము. మీకు సపోర్ట్గా తెలంగాణ ప్రజలందరూ కూడాను మీకు ఎప్పటికి కూడాను మీ భుజంతో భుజం కలిపి మేమందరం మీతో నడుస్తామని చెప్పేసి హామీ ఇస్తూ, ఇప్పటికే ఈ 10 సంవత్సరాలలో ఎన్నో సంక్షేమ పథకాలు పేదవాళ్ళ కొరకు అంత్యోదయ పద్ధతిలో, అంటే చిట్ట చివరి వాడికి కూడా సంక్షేమ ఫలాలు అందాలనే ముఖ్య ఉద్దేశంతో చేస్తున్న నరేంద్ర మోదీ గారు రాబోయే 5 సంవత్సరాలలో ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు ఎలాంటి ఉచితాలు లేకుండా ప్రజల్ని పని చేయకుండా చేసే ప్రభుత్వాలు కొన్ని రాష్ట్రాలు ఉన్నవి. అలా కాకుండా ప్రతి ఒక్కరిని కూడా ఒక మోటు సామెత అంటారు, చేపలు పట్టడం నేర్పాలి కానీ చేపలు తినడం నేర్పొద్దని. అలాగే చేపలు పట్టడం నేర్పే నరేంద్ర మోదీ గారు ప్రపంచంలోనే అతిపెద్ద నాయకుడిగా, ఒకప్పుడు నా స్వయానుభవంలో 2014 కంటే ముందు ఇండియా అంటే గుర్తుపట్టని ఇతర దేశాల వాళ్ళు ఈరోజు ఇండియా అంటే గుర్తుపట్టని దేశం లేదు అని చెప్పేసి మనందరం కూడాను గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ముందు కూడా వారు ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ప్రజలతోటి పూర్తిగా కాంటాక్ట్లో ఉండి వారు ఇంకా బాగా చేయాలని చెప్పేసి కోరుకుంటూ బాగా చేస్తారని చెప్పేసి వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్, ముఖ్యంగా తెలంగాణ నుంచి మీరు ఏం ఆశిస్తున్నారు? తెలంగాణకు కేంద్రం కానీ నరేంద్ర మోడీ గారు కానీ ఎలాంటి సంక్షేమ పథకాలు కానీ ఎలాంటి పదవులు కానీ వస్తాయనుకుంటున్నారు?
ఇక్కడ తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ఇక ముందు కూడా అభివృద్ధి చెందాలి, మీ సంక్షేమ పథకాలు మొత్తం కూడాను ప్రతి ఒక్కరికి చేరాలి తెలంగాణ ప్రజలకంటే కనీసం మీరు 2 మంత్రి పదవులైనా ఇచ్చేసేసి తెలంగాణ ప్రజలకి ఆసరాగా ఉంటారని చెప్పేసేసి మిమ్మల్ని కోరుకుంటూ హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. మా ఎంతసేపు ఇద్దరు మంత్రులు ఇవ్వడం ద్వారా రాష్ట్రం మొత్తం కూడా మన కేంద్ర సంక్షేమ పథకాలన్నింటినీ కూడా అందజేసి ప్రజల్లోకి పూర్తిగా సేవ చేయాలని చెప్పేసి కోరుకోవడంతో మా ఈ ఉద్దేశాన్ని అర్థం చేసుకొని తప్పకుండా మీరు ఇస్తారని చెప్పేసేసి పూర్తిగా నమ్ముకుంటున్నాను. జై హింద్, జై భారత్.
ముఖ్యంగా ఈరోజు తెలంగాణ నుంచి 8 ఎంపీ సీట్లను కేంద్రానికి అందించినందుకు రాబోయే భవిష్యత్ తరాలకు తెలంగాణలో బీజేపీ పాగా వేయాలంటే, బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే ఇప్పుడు కనీసం ఒక 2 కేంద్ర మంత్రి పదవులు తెలంగాణకు రావాలని బీజేపీ సీనియర్ నాయకులు garlapati jitendra kumar గారు ఆశిస్తున్నారు.